శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రావణ శుద్ధ చవితి, శ్రావణ శుద్ధ పంచమి, nagula panchami అంటాం, నాగుల చవితి అంటాం. మరి కార్తీక మాసంలో వస్తుంది కదా, ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి చవితి ఏమిటి, పంచమి ఏమిటి అంటే, ఇందాక మనం చెప్పుకున్నాం కొన్ని వీడియోల్లో, కార్తీక మాసం రవి మాసం కాబట్టి దాన్ని చీకటి మాసంగా మనం భావిస్తూ ఉంటాం, పవిత్ర మాసంగా భావిస్తూ ఉంటాం. కాబట్టి కార్తీక మాసంలో వచ్చేటువంటి చవితి రోజున మనం నాగుల చవితి చేస్తూ ఉంటాం. అలాగే ఉత్తర భారతదేశీయులకి ఈ శ్రావణ మాసం వారికి చీకటి మాసం కాబట్టి ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి చవితి పంచమి కూడా నాగుల చవితి, నాగుల పంచమిగా భావిస్తూ ఉంటాం. నాగేంద్రుడు అంటే జ్ఞానానికి ప్రతీక, సూచిక. మనం చూడండి, మన వెన్నుముక దగ్గర నుంచి శిరోభాగం వరకు తీసుకుంటే, బ్రహ్మనాడి వరకు కూడా తీసుకుంటే పాములాగానే ఉంటుంది ఆకారం అంతా కూడా కదా, మొత్తం సర్పంలాగానే ఉంటుంది. బ్రహ్మజ్ఞానం కలిగినటువంటి వాళ్ళకి అన్నీ సమానమే. అలాంటి బ్రహ్మజ్ఞానాన్ని, అలాగే మనకు కావలసినటువంటి జ్ఞాన యోగాన్ని, ప్రశాంతతని, సంతానాన్ని, వివాహాన్ని, ఆర్థికాన్ని, అనారోగ్య సమస్య నుంచి బయటపడేటువంటి అవకాశాన్ని అన్నీ కూడాను సాక్షాత్తు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అనుగ్రహంతోనే మనకు కలుగుతాయి. అలాంటిది మన హిందూ ధర్మం ఎలా ఉంటుంది అంటే, ప్రతి జీవిలో, ప్రతి రాయిలో అందుగలడు ఇందులేడని సందేహం వలదు వలదు, చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెతికినా అందందేగలడు. అంటే మనం ప్రతి జీవిలో కూడాను దైవత్వాన్ని చూసుకునేటువంటి ధర్మమే మన హిందూ ధర్మం. అంత గొప్పది. పాము కాటు వేస్తే చనిపోతారు, కానీ విషపూరితమైనటువంటి సర్పంలో కూడాను దైవత్వాన్ని వెతుక్కునేటువంటి ఒక గొప్ప ధర్మం మన హిందూ ధర్మం. మన శరీరంలో ఉండేటువంటి వెన్నుముక దగ్గర నుంచి శిరోభాగం వరకు ఉండేటువంటి సర్పరూపం ఎప్పుడైతే జ్ఞానోదయం కలుగజేస్తుందో మనకి సకల జ్ఞానాలు కలుగుతాయి. వీళ్ళు తక్కువ వాళ్ళు ఎక్కువ అనేటువంటి ఆలోచన మానేస్తాం. అంతా సమానమే, అందరూ సమానమే, అందరూ బ్రహ్మ పదార్థమే, అందరూ బ్రహ్మస్వరూపమే, అందరూ బ్రహ్మరూపమే అని చెప్పేటువంటి గొప్ప ఆలోచన విధానాన్ని ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఇస్తారు.
అలాంటిది నాగుల చవితి రోజున చాలామంది కూడాను తెల్లవారిన తర్వాత చేస్తూ ఉంటారు. నాగుల చవితి రోజున తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఆరు గంటల లోపల, నాగుల చవితి కావచ్చు, nagula panchami కావచ్చు, ఆరు గంటల లోపల మీకు దగ్గరలో ఉండేటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయానికి కానీ, లేదా చాలా దేవాలయాల్లో జంట నాగులు లేదా సర్పాలు, జంట సర్పాలు ప్రతిష్ఠ జరిగి ఉంటాయి అక్కడ కానీ, లేదా అవకాశం ఉంది. ఇప్పుడు మనం పట్టణంలో పుట్టలకు ఎక్కడా కూడా స్థానం ఇవ్వడం లేదు, స్థానం ఇవ్వడం లేదు, సర్పజాతి అంతరించిపోతుంది. అవి కూడాను ఊరి చివరిలో పుట్టలు పెట్టడం మొదలు పెడుతూ ఉన్నాయి. చీమలు పుట్టలు పెడుతూ ఉంటే పాములు చేరుతూ ఉంటాయి. అలాంటి పరిస్థితి మనం తెచ్చుకుంటూ ఉన్నాం. ఊళ్ళ మధ్యలో పుట్టలు ఎక్కడ చాలా తక్కువగా ఉంటున్నాయి. అలాంటి పుట్ట, నాగుల పుట్ట దగ్గరికి వెళ్ళి ఆ నాగుల వస్త్రం అని చెప్పి ఎర్రటి వస్త్రం అమ్ముతూ ఉంటారు మనకి పూజా స్టోర్స్లో. వస్త్రాన్ని తీసుకోండి, కొద్దిగా పాలు, కొద్దిగా చలివిడి, వరిపిండి, పంచ మన బెల్లం, కొద్దిగా నీళ్లు కలుపుకుంటే చక్కగా చలివిడి అవుతుంది. అలాగే పెసరపప్పును నానపోస్తే వడపప్పుగా అవుతుంది. కొద్దిగా పానకం, అరటిపండు, లేదు మీకు సాధ్యమైన పండు. దీంతో పాటుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి చాలా ప్రీతికరమైనటువంటి ప్రసాదం సజ్జలు. మనకి ప్రతి షాపులో కూడా అమ్ముతూ ఉంటారు సజ్జలు అని చెప్పి. అంతకుముందు మన సజ్జలు ఉంటే తింటూనే ఉంటాం ఇప్పటికి కూడా. ఈ సజ్జలు కొద్దిగా ముందు రోజు రాత్రిపూట చక్కగా స్నానం చేసిన తర్వాత నీళ్ళలో నానబెట్టుకుని ప్రొద్దున నీళ్లు తీసేస్తే చక్కగా నానిపోతూ ఉంటాయి సజ్జలు. ఇవన్నీ కూడాను పుట్ట దగ్గరికి తీసుకుని వెళ్ళి పుట్టలో పాలు పొయ్యకండి. సర్పం ఉంటే మనం పోసినటువంటి పాలు అది తాగదు, దానికి చాలా ఇబ్బంది కలుగు చేస్తూ ఉంటుంది. అందరూ కొద్ది కొద్దిగా పాలు పోస్తుంటే దాని ఆ నివాసం అంతా కూడా ఏమవుతుంది, మడుగైపోతుంది. దానికి ఉండడానికి ఆవాసయోగ్యంగా ఉండదు కాబట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మన మన చేతులతో మనమే స్వయంకృతాపరాధంతో ఒక సర్పానికి మనం పూజ చేస్తున్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి స్వరూపమైనటువంటి సర్పానికి నివాసం లేకుండా చేస్తున్నాం అనేది మాత్రం గమనించండి సుమి. తప్పనిసరిగా ఆ పాలు చిన్న గిన్నెలో లేదా చిన్న ప్రమిదలో పెట్టండి, ఒక చిన్న ఆకులు పెట్టండి, ఆకుల మీద కొద్దిగా సజ్జలు, ఒక అరటిపండు, కొద్దిగా ఈ చలివిడి దీపారాధన చేసి అగరబత్తులు వెలిగించి దూ దూరంగా పెట్టండి. పుట్టకు కూడా దగ్గర పెట్టకండి. ఆ పుట్టల మీద కూడా గుచ్చుతూ ఉంటారు, అలా మహాపాపం అండి. మనం అగరబత్తులు చేత్తో పట్టుకుని అంతే ఉండగలుగుతామా? లేదా మన చెవుల్లోనూ మన నెత్తి మీద పెట్టుకుని మనం తిరగలుగుతామా? మన దేవుడు అని చెప్పి భావిస్తున్నటువంటి ఆయన మీద అగరబత్తీలు దీపాలు పెడుతుంటే ఎంత పాపం. నెత్తిన దీపం ఎప్పుడు పెడతారో అందరికీ తెలుసు. అలాంటిది భగవంతుని నెత్తిన దీపం పెట్టడం పరమ పాపం కదా.
ఇలాంటివి చాలా మంది కూడా తెలియక ఆచరిస్తున్నారు. దయచేసి మానేయండి. దీపారాధన అగరబత్తీలు కూడా దూరంగా పెట్టండి. ఒక ఆకులో సజ్జలు పెట్టండి, సలివిడి పెట్టండి, కొద్దిగా పెసరపప్పు పెట్టండి, ఒక అరటిపండు పెట్టండి, చిన్న ప్రమిదలోనో చిన్న గిన్నెలోనో అక్కడ పాలు పెట్టండి. నిజంగా భగవంతుడు మీరు ఉండగా సర్పం బయటకు వస్తే మీరు అక్కడి నుంచి బయటకు వచ్చేస్తారు భయంతో. కాబట్టి మీరు అందరూ వెళ్ళిన తర్వాత అయినా అవి స్వీకరించడానికి సావకాశంగా ఉంటుంది. పాములు స్వీ అంటే దేవతలు స్వీకరించడం అంటే వచ్చి మొత్తం తినేయరండి. వారి కను దృష్టితో ఏదైతే వారి చూపు ఉంటుందో ఆ దృష్టితో మాత్రమే నివేదన ఆరగిస్తారు దేవతలు. మనం నైవేద్యం పెడుతూ ఉంటాం, మరి దేవుడు తింటున్నాడా ఆలోచన ప్రతి ఒక్కరికి రావచ్చు. కానీ భగవంతుడు దృష్టి వాటి మీదకి మళ్ళీతే చాలు, భగవంతుడు స్వీకరించినట్టే, అది ప్రసాదంగా మనకి మిగిలినట్టే. కాబట్టి ఆ ప్రసాదాన్ని, అక్కడ పెట్టినటువంటి ప్రసాదాన్ని కూడా కొద్దిగా మరలా మీరు ఇంటికి తెచ్చుకొని చక్కగా ఇంట్లో వాళ్ళందరూ కూడా తిని ఉపవాసం చేయగలిగితే ఉపవాసం చేయటం, లేదా పండ్లు పాలు తీసుకోవడం, మరలా సాయంకాల సమయంలో కూడా ఉపవాసం చేయగలిగితే పండ్లు పాలు తీసుకొని మరుసటి రోజు ప్రొద్దున nagula panchami రోజున ఏదైతే ఉంటుందో ఆ nagula panchami రోజున మీకు తెలిసిన దేవాలయానికి వెళ్ళి బ్రహ్మచారి బ్రాహ్మణుడికి ఒక వస్త్రం, విభూతి పండు, ఒక యజ్ఞోపవీతం, జంధ్యం అంటాం యజ్ఞోపవీతం, అలాగే వారి కుటుంబానికి సరిపడా స్వయం పాకం, పప్పు, ఉప్పు, కూరగాయలు, సగ్గు బియ్యం, నెయ్యి, పాలు, పెరుగు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఇవన్నీ కూడాను స్వయం పాకం వండుకోవడానికి అవకాశంగా ఉండేట్టుగా ఒక బ్రహ్మచారి బ్రాహ్మణుడికి ఇచ్చి ఆయన దగ్గర ఆశీస్సులు పొందితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలిగి మీరు కోరుకో కోరుకునేటువంటి సకల సమస్యలు కూడా తీరిపోయి మీరు కోరుకునేటువంటి సకల కోరికలు కూడా సిద్ధిస్తాయని చెప్పడంలో ఏమాత్రం కూడా అతిశయోక్తి లేదు. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.